Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మరి రాగమయం 6వ భాగంలోకి వెళ్ళిపోదామా? మధ్య మధ్యలో కరుణకి ఒక చిన్న అనుమానం కూడా వస్తూ ఉండేది. తను ఇంతగా శేఖరం గురించి ఆలోచిస్తోంది. శేఖరం ఆలోచనల్లో తను ఉండి ఉంటుందా అసలు? సిటీలో పెద్ద చదువులు చదువుకుంటున్నాడు. తనకి ఎంతగా చదువుకోవాలన్న కోరిక ఉన్నా, తెలివితేటలు ఉన్నా పల్లెటూరులో ఆడపిల్లగా పుట్టినందుకు చదువుకునే అవకాశాలు లేక ఇలా ఉండిపోయింది. కానీ సిటీలో అమ్మాయిలందరూ చదువుకుంటారు. అంటే రాజశేఖరంతో కలిసి చదువుకునే అమ్మాయిలు చాలామంది ఉంటారు. అందులో చూడగానే దృష్టి నిలిచిపోయే అమ్మాయిలు ఎంతోమంది ఉంటారు. రోజు ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఆకర్షణీయమైన ఆ అమ్మాయిల ఉనికి ప్రభావం ముందు ఎప్పుడో తనతో 10th class వరకు చదువుకుని ఇప్పుడు ఏ చదువు లేకుండా ఈ పల్లెటూరులో ఉండిపోయిన ఈ కరుణ జ్ఞాపకం ప్రభావం రాజశేఖరం మనస్సులో ఏమాత్రం ఉంటుందని? ఇటువంటి ఆలోచన రాగానే కరుణకి చెప్పలేనంత దుఃఖం వచ్చింది. శేఖరం కోసం ఇప్పుడు చదువుకోవాలని ఉంది. చదివే తన జీవితం అన్నంత శ్రద్ధగా చదవగలదు. పోనీ ప్రైవేటుగా చదువుతానన్నా నాన్నగారు ఒప్పుకోవటం లేదు. అంత ఖర్చు నేను పెట్టలేను అంటున్నారు. పైగా నువ్వు కాలేజీ చదువులు చదివితే నీకన్నా ఎక్కువ చదువుకున్నవాడిని నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను అంటూ కస్సుమన్నారు. ఇక కరుణకి పెదవి కదిపే అవకాశం లేకుండా పోయింది. కరుణలో జరుగుతున్న ఈ సంఘర్షణ గురించి రాజశేఖరానికి కొంచెం కూడా తెలియదు. ఎంతసేపు తన చదువేమిటో తన లోకమేమిటో అంతే. ఎప్పుడైనా ఎక్కడైనా కరుణ ఎదురుపడితే పలకరింపుగా నవ్వటం, బావున్నావా అని అడగటం, అంతకన్నా ఎక్కువ మాటలు ఉండేవి కాదు. పల్లెటూరులో సంస్కృతి అది. ఆమె కనిపించిన ప్రతిసారి మాత్రం అతనిలో ఒక భావన మాత్రం తప్పనిసరిగా మెదిలేది. కరుణ చాలా తెలివైన అమ్మాయి, చదివించి ఉంటే శిఖరాలు అధిరోహించగలదు అని. ఇప్పుడు అంతగా పర్వాలేదు కానీ ఓ 30 ఏళ్ల క్రితం పల్లెటూళ్ళల్లో ఆడపిల్లల చదువు అంటే ఆ చుట్టుపక్కల నడిచి వెళ్లే దూరంలో ఎంతవరకు చదువుకునే అవకాశం ఉందో అంతవరకే. పై ఊళ్ళకి వెళ్ళి రూముల్లోనూ హాస్టళ్లలోనూ ఉండి చదువుకునే అవకాశం కేవలం అబ్బాయిలకి మాత్రమే ఉండేది. తెలివితేటలు ఉండి అలా మబ్బుచాటు వెలుగులా ఉండిపోయిన అమ్మాయిలు ఎంతోమంది పల్లెటూళ్ళలో.
ఇంకా చదువుకోవాలి అన్న కోరిక కరుణని లోపల్లోపల దహిస్తూనే ఉండేది. తను చదువుకోలేకపోయానన్న బాధ ఒక పక్క, తను ఇష్టపడే రాజశేఖరానికి ఎలా చేరువ కావాలన్న దిగులు ఒక పక్క. అసలు అందర్నీ ఎదిరించి అప్పుడే రాజశేఖరంతో పాటు పట్నం వెళ్ళిపోయి కాలేజీలో చేరి ఏమైనా పనులు చేసుకుంటూనైనా చదువుకోవలసిందేమో. 10వ క్లాసులో ఉండగానే శేఖరాన్ని ప్రేమించి ఉండాల్సిందేమో. ఇటువంటి ఆలోచన రాగానే ఆమె పెదవుల మీద ఒక నిస్సహాయమైన చిరునవ్వు కదలాడేది. ఏమో, నువ్వంటే నాకిష్టమని చెబితే శేఖరానికి కూడా తనంటే ప్రేమ పుడుతుందేమో. అతని మీద ఆమెకు ఉండే ప్రేమ సాంద్రత ఆమెని ఒక నిర్ణయం తీసుకునేలా చేసింది. ఎలాగైనా సరే తన మనస్సులోని అతని పట్ల ఉన్న ప్రేమని అతని ముందు ఉంచాలి. ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడుకునే చనువు ఉంది ఇద్దరి మధ్య. ఒకవేళ తన మనస్సులోని ప్రేమని అతని ముందు ఉంచితే పిచ్చిదానా నువ్వెక్కడా నేనెక్కడా అన్నట్టుగా నవ్వెయ్యడు కదా. అది సత్యమే కావచ్చు. ఏమైనా సరే శేఖరం ఎటువంటి మాటలతో అవమానించినా సరే తన మనస్సులో అతని పట్ల ఉండే ఆరాధనని అతనికి తెలియజేయాలి. కనీసం ఆ తృప్తితోనైనా తను బ్రతకగలదేమో. నువ్వు నన్ను ప్రేమించటంలో ఆశ్చర్యం ఏమి ఉంది? చదువుంది, అందం ఉంది అని తేలిగ్గా నవ్వేస్తే? అతనికి తెలుసు ఈ కరుణ తనతో పాటు ఎంత పోటీ పడి చదివేదో. అవకాశం లేక ఇలా ఉండిపోయింది కానీ లేకపోతే శేఖరంతో పాటు సమంగా చదివేదే ఉక్రోషంగా అనుకునేది. అంత ఉక్రోషంలోనూ శేఖరం తను కలిసి ఇంజనీరింగ్ చదువుకుంటున్నట్టుగా ఊహించుకుంటూ మనోనేత్రంతో ఆ దృశ్యాన్ని తిలకించుకుంటున్నప్పుడు ఆమె అణువణువు ఆనందంతో పులకించిపోయేది. ఈ స్వప్నం నిజమైతే? ఆ అవకాశమే లేదు. హృదయ సంద్రంలో పొంగిన తరంగం నిశ్శబ్దంగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేది. మళ్ళీ ఇంకో ఆశాతరంగం. ఒకవేళ తన మనస్సులోని ప్రేమ చెబితే రాజశేఖరం మనస్సులో కూడా ప్రేమ ఉదయించవచ్చునేమో. ఇలా రకరకాలుగా ఆలోచించేది కరుణ. ఈసారి ఎక్కడైనా కనిపిస్తే గుడికి రమ్మనమని అడగాలి. ఆ భగవంతుడి సన్నిధిలోనే రాజశేఖరం ముందు తన హృదయాన్ని విప్పాలి. కరుణ ఆశించిన ఎదురు చూస్తున్న అవకాశం రావటానికి కొన్ని నెలల సమయమే పట్టింది. అప్పటికి రాజశేఖరం ఎంటెక్ పూర్తి చేశాడు. పిహెచ్డి చేయాలా ఉద్యోగంలో చేరాలా అని అన్న మీమాంసలో ఉన్నాడు.
రాయుడుగారికి కొడుకు డాక్టరేట్ కావాలని ఉంది. అసలు కొడుకు డాక్టర్ అవ్వాలని, తమ ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టి నలుగురి చేత శభాష్ అనిపించుకోవాలి, తను కళ్ళారా చూడాలని ఆయన కోరిక. కానీ శేఖరం తనకి ఇంజనీరింగ్ ఇష్టమని చెప్పడంతో కనీసం డాక్టరేట్ కావాలని ఆయన పట్టుబట్టారు. తండ్రి కోరిక ఇలానైనా తీర్చాలని అనుకున్నాడు. గుడికి రమ్మనమని పిలిచే అవసరం లేకుండా ఒకరోజు శేఖరం కరుణకి గుళ్ళోనే తారసపడ్డాడు. కరుణ మనస్సులో ఆ ఆశ కూడా పోలేదు. భగవంతుడు ఆ ఆశ నెరవేర్చాడు. చెప్పాలని ఎలాగో నిర్ణయం తీసుకుంది గాని తీరా ఆ ఘడియ వచ్చేసరికి కరుణకి ఎలా ప్రారంభించాలో అర్థం కాలేదు. అతని మీద ప్రేమాతిశయం వల్లనేమో అతనిని చూస్తూనే ఏదో తెలియని అలజడి గుండెల్లో, ఎటువంటి జవాబు వినవలసి వస్తుందోనన్న భయం, ఈ రెండు ఒకేసారి ఆమెని ఉక్కిరిబిక్కిరి చేశాయి. దేవుడికి అర్చన చేయించి ఇద్దరూ తీర్థప్రసాదాలు తీసుకుని మంటపం అంచున కూర్చుంటూ అన్నాడు అతను, ఎలా ఉన్నావు కరుణ, చూసి చాలా రోజులైంది నిన్ను అని. ఆ చాలా రోజులైందన్న మాట ఆమె హృదయం మీద పన్నీటి జల్లుని కురిపించింది. ఎన్నెన్నో ఆశల్ని రేపింది. చాలా రోజులైందన్న విషయం అతని మనస్సుకి తోచిందిగా మరి. బాగానే ఉన్నాను, నీ చదువు ఎలా ఉంది? పైకి అలా అడిగింది గాని మనస్సు మాత్రం నాలో మాట త్వరగా చెప్పేయి, కాసేపైతే ఈ ధైర్యం కూడా పోతుంది అని తొందర పెట్టసాగింది. నీలో మాట త్వరగా చెప్పేయి, కాసేపైతే ఈ ధైర్యం కూడా పోతుంది అని తొందర పెట్టసాగింది. కరుణ అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాడు. ఎంటెక్ అయిపోయింది, నాకైతే జాబులో చేరిపోవాలని ఉంది. నాన్నగారికి నేను డాక్టరేట్ చేయాలని ఉంది. నాన్నగారి కోరిక తీరుద్దామా అని ఆలోచిస్తున్నాను. కరుణ అన్యమనస్కంగానే అవునా అంది. ఆమెకి భయంతో ఒడలంతా తేలికైపోతున్నట్టుగా ఉంది. ఎలా అడగటం, ఎలా చెప్పటం? ఒకవేళ కాదు అంటే తను తట్టుకోగలదా? క్రమంగా ధైర్యం తెచ్చుకోవటానికి తను శేఖరం కలిసి చదువుకున్న రోజుల్ని జ్ఞాపకం చేసుకుంది. కాస్తంత తెరిపిగా అనిపించింది. ఈ అవకాశం పోతే మళ్ళీ ఎప్పటికో. అయినా ఆ జాప్యాన్ని భరించే ఓపిక కూడా తనలో లేదు. కరుణ, నిన్ను చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తోంది, చెప్పనా? అన్నాడు శేఖరం హఠాత్తుగా. చెప్పు. నాకు ఉద్యోగం వచ్చాక నీ చదువుకయ్యే ఖర్చంతా భరించి నిన్ను చదివించాలని ఉంది. నీలాంటి అమ్మాయి ఇలా పల్లెటూరులో ఊరికే కాలం గడిపేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటే నీకోసం అహోరాత్రులు చదువుతాను శేఖరం. కరుణ హృదయం బాధగా మూలిగింది గాని ఆ మాట బయటికి రాలేదు.
నా తెలివితేటల గురించి నువ్వు ఇలా బాధపడటం నాకు చాలా ఆనందంగా ఉంది శేఖరం అంది పైకి. ఆ మాటకి అతను నవ్వేశాడు కాస్తంత గట్టిగానే. కరుణ ఈ ప్రపంచాన్ని మర్చిపోయినట్టుగా నవ్వుతున్న అతని వైపే చూస్తూ ఉండిపోయింది. శేఖరం నవ్వుతుంటే ఇంత అందంగా ఉంటుందా? తనకి ఇన్నాళ్ళు ఎందుకు తెలియలేదు? నీతో పాటు బోలెడు మంది అమ్మాయిలు కూడా చదువుతూ ఉంటారు కదూ? అడిగింది కరుణ మనస్సులోని భావం పైకి కనబడకుండా జాగ్రత్త పడుతూ. ఇంజనీరింగులో ఎక్కువ మంది అమ్మాయిలు ఉండరు కానీ సిటీలో ఉండే అమ్మాయిలు చాలామందే చదువుకుంటారు. ఆ తర్వాత సంభాషణని తన మనస్సులోని మాట చెప్పేందుకు వీలుగా ఎలా మలుచుకోవాలో అర్థం కావటం లేదు కరుణకి ఆ ఆత్రంలో. ఎందుకలా అడిగావు? రాజశేఖర ఆలోచనలు వేరుగా ఉన్నాయి. తను చదువుకోలేకపోతున్నందుకు కలిగే బాధ వల్ల కరుణ అలా అడుగుతోంది అనుకున్నాడు. నాలాంటి వాళ్ళు చదువుకోలేకపోవటం అన్యాయం కదూ తనలో తనే అనుకుంటున్నట్టుగా ఉంది. పోనీలే, రేపు పెళ్ళయ్యాక చదువుకుందిగానిలే, మీ నాన్నగారితో ఈ విషయంలోనైనా పోట్లాడు, పట్నంలో ఉండే సంబంధం చూడమని అన్నాడు శేఖరం. కరుణకి అతని మాటల్లో వేరే అర్థమేదైనా ఉందా అన్న ఆశ ఒక్క క్షణం రెపరెపలాడింది. నేను అనుకుంటేనూ నాన్నగారితో పోట్లాడితేనూ జరుగుతాయంటావా? అడిగింది. కరుణ హృదయం మాత్రం నీ మనస్సుని అతని ముందు పెట్టు అని తొందర పెడుతోంది. ఇక లాభం లేదనుకుని కరుణ ఒంట్లోని శక్తినంతా కూడదీసుకుని అడిగేయాలని నిర్ణయించుకుంది. ఇది జీవితానికి సంబంధించిన విషయం కనుక అడగటంలో తప్పులేదు. శేఖరం, నేను నిన్నొక మాట అడుగుతాను, ఏమీ అనుకోవుగా అంది. అడుగు కరుణ. అతని గొంతు అత్యంత మార్దవంగా పలికింది. నీకు కాబోయే భార్య గురించిన ఊహలు ఎలా ఉన్నాయో ఒకసారి వినాలని ఉంది, చెప్పు. అతని కనుబొమ్మలు లిప్త కాలం పాటు ముడిపడ్డాయి. సంబంధం ఏమైనా చూస్తావా ఏమిటి? నవ్వుతూ అడిగాడు శేఖరం. తను ప్రాణాధికంగా ఆరాధిస్తున్న వ్యక్తి రాజశేఖరం. ఈ మాత్రం సాహసం చేయటంలో తప్పులేదు. ఆమె మనస్సు వత్తాసు పలికింది. నీ ఊహల్లో ఉన్న అమ్మాయికి నాకు ఏమైనా సామీప్యం ఉంటుందేమోనని అంది కరుణ అతని కళ్ళల్లోకి చూస్తూ. ఏమాత్రం ఊహించని ఈ ప్రశ్నకి రాజశేఖరం నివ్వెరబోయాడు. అది కూడా అతని కళ్ళల్లో లిప్తపాటు కాలం మాత్రమే. వెంటనే ఏమని జవాబు చెప్పాలో మాత్రం అతనికి తోచలేదు. సాలోచనగా గంభీరంగా తలదించుకున్న అతని వైపు చూస్తూ అంది కరుణ. నిన్ను ఇటువంటి ప్రశ్న వేసి ఇబ్బంది పెడుతున్నానా శేఖరం?
ఒక్కసారి పెదవి ఎప్పుడైతే విప్పిందో ఇక కరుణలో ధైర్యం ప్రవేశించింది. రాజశేఖరం కాదు అని చెబితే తట్టుకోవటం ఎలా అన్నదే ఆమె భయం. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం. నిన్ను ఇబ్బంది పెడుతున్నానా శేఖరం? మళ్ళీ అడిగింది. క్షమించు కరుణ, నీ ప్రశ్నకి నేనిప్పుడు ఎటువంటి జవాబు చెప్పలేను. ఎందుకంటే ఇప్పటిదాకా ఆ విషయం గురించి నేనేమీ ఆలోచించలేదు. అతని గొంతు ఎలాగో అయిపోయింది. కరుణని బాధ పెట్టబోతున్నాడు అతను. అతనికి చాలా బాధగా ఉంది. చదువు అందం ఉన్నవాడివి. అంతకు మించి నేను కొన్ని రోజులు నీతో కలిసి చదువుకున్నాను. అది చిన్న వయసులోనే అనుకో. నేను నిన్ను ప్రేమించటంలో అత్యాశ ఉందేమో కానీ ఆశ్చర్యం లేదు. కానీ ముందు ముందు జీవితంలో నా మనస్సులోని మాట శేఖరానికి చెప్పలేకపోయానే అని బాధపడే యోగం నాకు పట్టకూడదు. అది మరీ నరకప్రాయంగా ఉంటుంది అంది కరుణ. కరుణ, అతని గొంతు బాధతో విలవిల్లాడిపోతున్నట్టుగా ఉంది. నువ్వు కాదన్నా నిన్ను తలుచుకుంటూ ఒంటరిగానే ఉండిపోవాలని ఉంది. కానీ అందుకు కూడా మా నాన్నగారు ఒప్పుకోరేమో. కరుణ కళ్ళల్లో నీళ్లు చిందాయి. పోనీ ఆలోచించి చెప్పగలవా? రాజశేఖరం ఊ అని గాని ఆ అని గాని అనలేదు. నీకు నీలాగే బాగా చదువుకున్న అమ్మాయిని చేసుకోవాలని ఉందా? అయితే నన్ను నీ దగ్గరికే రానిస్తే నేనూ చదువుకుంటాను. శేఖరం మౌనమే దాల్చాడు. ఆ మౌనాన్ని చూసి కరుణ మళ్ళీ అంది. నాకు తెలుసు శేఖరం, పెళ్ళి అంటే ఎన్నో విషయాలు పరిగణనలోకి వస్తాయి. బియ్యం అయినా కయ్యం అయినా సమవుజ్జీలో ఉండాలంటారని నాకు తెలుసు. ఆ విషయం వస్తే మీతో మేం సరితూగగలిగేవాళ్ళం కాదు. ఆ మాటలు తనకి అస్సలు సహించగలిగేవి కాదన్నట్టుగా చెయ్యి ఎత్తి ఆపమన్నట్టుగా అన్నాడు అతను. ఆడపిల్లకేమిటి ఇంత తెగింపని మాత్రం భావించకే దయచేసి. నీ మీద ఉన్న ప్రేమాతిశయమే నాకింత ధైర్యాన్ని చొరవని ఇచ్చింది అర్థింపుగా అంది కరుణ. అప్పటికే శేఖరం అభిప్రాయం ఇంచుమించుగా అర్థమైపోయినట్టు అయిపోవటంతో నిలబడటానికి కూడా శక్తి లేనట్టుగా అనిపించసాగింది కరుణకి. నిగ్రహించుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తోందామె. ఇక వెళ్దాం అన్నట్టుగా లేచాడు శేఖరం. నిన్ను బాధ పెట్టానా కరుణ? అన్నాడు బాధగా. బాధగానే ఉంది. నీతో కాకపోతే నాకు ఈ జీవితం ఎందుకు అనిపిస్తోంది. వస్తున్న దుఃఖాన్ని అధిమిపడుతూ అంది ఆమె. ఆ విషయం అతనికి స్పష్టంగా అర్థం అవుతూనే ఉంది. అలా అనకు కరుణ. ఇదే సత్యం కనుక అనకుండా ఉండలేను.
ఇద్దరూ ఓ 5 నిమిషాల పాటు మౌనంగా కలిసి అడుగులు వేశాక దారులు విడిపోయాయి. రాజశేఖరానికి ఏదో తప్పు చేస్తున్నానన్న భావన గుండెల్లో గుచ్చుకున్నట్టుగా అయింది. అతని దారి విడివడి తను వేరే అడుగు వేస్తున్నప్పుడు కరుణకి పట్టరాని దుఃఖం వచ్చింది. అర్హత లేని దానికోసం ఆరాటపడిందేమో తను. రాజశేఖరం తనతో కలిసి చదువుకున్నాడన్న ఒక్క మాట తప్ప అతన్ని ఆశించే అర్హత తనకి లేదు. అతను తనంత తనుగా ఈ కరుణను ప్రేమిస్తే తప్ప. ఇక్కడ తన ఇష్టానికి ప్రేమకి ఎటువంటి శక్తి లేదు. చీకటిలో అడుగులు వేస్తున్న కరుణకి తను ఈ చీకటిలో లీనమైపోతే బాగుండుననిపించింది. కనీసం తన మనస్సు ఏ నొప్పి తెలియని విధంగా బండబారిపోతే ఎంత బావుండును. శేఖరం తోడుగా లేని జీవితాన్ని ఎలా కొనసాగించటం? రోడ్డు మీద ఎవరూ లేరు, చీకటిగా ఉంది. ఆ చీకటిలో కుప్పలా కూలిపోయి గుండెలు బ్రద్దలయ్యేలా ఏడవాలనిపించింది కరుణకి. ఎలా నిగ్రహించుకోగలుగుతోందో ఆమెకే అర్థం కావటం లేదు. తన ఇంటివైపు అడుగులు వేస్తున్న శేఖరానికి అనిపించింది ఒక్క క్షణం కరుణ సరిగ్గా ఇంటికి వెళ్ళిందో లేదోనని. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ అటువైపు వచ్చాడు. ఇంటివైపు అడుగులు వేస్తున్న కరుణ కనిపించగానే మళ్ళీ తన ఇంటి ముఖం పట్టాడు శేఖరం. సశేషం. మరి నెక్స్ట్ భాగంతో ఇంకో రోజు మీ ముందు ఉంటాను. మీకు ఎలా అనిపించిందో ఈ సీరియల్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Okay, thank you.